హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Hema Wonders Telugu. ఈరోజు మన వండర్ఫుల్ వీడియో ఏమిటంటే, చిన్నపిల్లల్లో కానీ పెద్దవారిలో కానీ ఎముకలు బలంగా ఉండాలంటే ఏ ఫుడ్ తీసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బలమైన ఎముకలకి సమతుల్య ఆహారం చాలా ముఖ్యం. ఎముకలని ఆరోగ్యంగా ఉంచేందుకు కాల్షియం, విటమిన్ డి అనేవి చాలా అవసరం. సమతుల్య ఆహారం తీసుకోవడం వల్ల ఎముకలకు అవసరమైన అన్ని పోషకాలు అందుతాయి. కాల్షియం ఎముకలకి అవసరమైన విటమిన్. సాధారణ పరిస్థితుల్లో పెద్దలకు రోజుకు 700 మిల్లీగ్రాముల కాల్షియం అవసరం. ఇందుకోసం రోజు పోషకాహారం తీసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తారు. ఇప్పుడు మనం కాల్షియం ఫుడ్ ఐటమ్స్ గురించి తెలుసుకుందాం. పాలు, చీజ్, ఇతర పాల పదార్థాలు, బ్రోకలీ, క్యాబేజీ, బెండకాయ, ఆకుకూరలు, సోయాబీన్స్, చేపలు, మాంసాహారం తీసుకుంటే మంచిది. అరటిపండు. అరటిపండులో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. మెగ్నీషియం ఎముకలు, దంతాల ఆరోగ్యానికి చాలా మంచిది. ఎముకలు దృఢంగా ఉండాలంటే రోజు అరటిపండ్లు తీసుకోవడం మంచిది. రోజు అరటిపండు తింటే ఎముకల సమస్యలు తగ్గిపోతాయి. ఈ పండు అన్ని కాలాలలోనూ అందుబాటులో ఉంటుంది కాబట్టి హాయిగా తినొచ్చు. దీనివల్ల ఎముకలకే కాదు, అనేక లాభాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈ పండుని పేదవారి యాపిల్ అని కూడా చెబుతారు. సో రెగ్యులర్గా ఈ పండుని తినండి. తరువాత పాలకూర. కాల్షియం ఎక్కువగా ఉండే ఆకుకూరలు ఎముకలు, దంతాలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఓ కప్పు ఉడకపెట్టిన బచ్చలి కూర శరీరానికి రోజువారీ అవసరమైన కాల్షియాన్ని 25% వరకు అందిస్తుంది. ఫైబర్ అధికంగా ఉండే ఈ ఆకుకూరల్లో విటమిన్ ఏ, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. దీనిని తినడం వలన మీ శరీరానికి, ఎముకలకి సరైన పోషణ అందుతుంది. తరువాత నట్స్. నట్స్లోనూ కాల్షియం ఉంటుంది. అదేవిధంగా ఎముకల ఆరోగ్యానికి అవసరమైన మెగ్నీషియం, ఫాస్ఫరస్లు కూడా ఉంటాయి. మెగ్నీషియంలో ఎముకలలో కాల్షియం శోషణకి సహాయపడుతుంది. వయసు పెరిగే కొద్దీ ఎముకలని దృఢంగా ఉంచేందుకు నట్స్ సరైన పోషణని అందిస్తాయి. వీటిని రెగ్యులర్గా తింటే మీ ఎముకలు బలంగా మారటంతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పాల ఉత్పత్తులు. పాలు, పెరుగు, చీజ్ వంటి ప్రొడక్ట్స్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఎముకల బలానికి, నిర్మాణానికి అత్యంత ముఖ్యమైన విటమిన్ ఏదో తెలుసా? ఓ కప్పు పాలు, ఓ కప్పు పెరుగు మీరు రోజూ తినే కాల్షియం అందుతుంది. పాల ఉత్పత్తులు ఖచ్చితంగా మీ డైట్లో చేర్చుకోవడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. తరువాత నారింజ.
ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్ కూడా శరీరానికి కాల్షియం, విటమిన్ డిని అందిస్తుంది. ఇది ఎముకలని బలంగా చేయడంలో సహాయపడుతుంది. క్రమం తప్పకుండా ఈ పండ్లు జ్యూస్ని తీసుకోవడం వలన బోలు ఎముకల సమస్యని తగ్గించుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. తరువాత విటమిన్ డి. మనం తీసుకునే ఆహారంలో విటమిన్ డి సరైన మోతాదులో పొందడం కష్టమే. అందుకే ఎముకల బలం కోసం సూర్యరశ్మి నుంచి వచ్చే విటమిన్ డిని పొందవచ్చు. ఇందుకోసం ఉదయాన్నే ఎండలో నడవడం మంచిది. రోజువారీ సూర్యరశ్మి ద్వారా విటమిన్ డి అందుతుంది. అదేవిధంగా విటమిన్ డి ఉన్న మందులు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. వాటిని వైద్యుల సలహా మేరకు మాత్రమే తీసుకోవాలి. చూశారు కదండి, ఎముకలు దృఢంగా ఉండాలంటే మనం తీసుకోవలసిన ఆహారము, చేయవలసిన పద్ధతులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.